తర్వాత రాశి వచ్చేటప్పటికి కన్యారాశి. కన్యారాశి వారికి షష్టమ స్థానంలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ షష్టమ స్థానంలో గ్రహణం అనేది ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకి ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఇప్పటి వరకు ఉన్న ఎవరైతే అప్పులు అవి ఉన్నాయో, దీర్ఘకాలిక శత్రువులు అంటే దీర్ఘకాలిక రోగాలు, అలాగే అంతఃశత్రువులు కావచ్చు, బహిర్గత శత్రువులు కావచ్చు, ఎవరైనా సరే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి తొలగడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా వచ్చేటప్పటికి వృషభ రాశి. వృషభ రాశి వారికి కానీ చూసుకుంటే దశమ స్థానంలో మనకి ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. సహజంగా మనకి గ్రహణ గోచారం చూసుకుంటే 3, 6, 10, 11 స్థానాలు మనం కానీ చూసుకున్నప్పుడు అనుకూల ఫలితాలు కాబట్టి వృషభ రాశి వారికి 10వ స్థానంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకి అన్ని రకాలుగాను కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్యారంగాల్లో అందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా తర్వాత వచ్చేటప్పటికి మేషరాశి. మేషరాశి వాడికి గ్రహణం ఏకాదశ స్థానం అంటే 11వ స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి అన్ని రకాలైన యోగాలు, అలాగే అప్పటి వరకు ఏమైనా పనులు ఆగిపోయి ఉంటే ముందుకు వెళ్ళడము, కుటుంబంలో వ్యతిరేకత ఉంటే ఆ వ్యతిరేకత మళ్ళీ అంటే ఆ వ్యతిరేకతకు పోయి మళ్ళీ అందరూ కూడా మీకు సహకరించడము, ఇలాంటివన్నీ ఈ యొక్క గ్రహణం వల్ల జరుగుతాయి. అంటే మొత్తం మీద చూసుకుంటే ఈ ధనుస్సు అలాగే కన్య, వృషభ, మేషరాశి వాళ్ళకి ఈ గ్రహణం వల్ల శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.